Hey guys, welcome back to my YouTube channel Shiny World. ఈరోజు నేను మీ అందరికీ కొత్త రోలు తీసుకొచ్చిన తర్వాత మనం దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చూపించబోతున్నాను. ఏంటి రోల్ కూడా మనం ఇంత ప్రాసెస్ పెట్టి క్లీన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు? ఎస్, డెఫినెట్లీ చేయాలండి. ఎందుకంటే దీన్ని ప్రిపరేషన్ టైంలోని దీంట్లో చాలా కెమికల్స్ అయితే ఉంటాయి. అంటే మనకి ఈ షేప్ రావాలంటే సో కంపల్సరీ వాళ్ళు చాలా కెమికల్స్ యూస్ చేస్తారు అండ్ చాలా పెద్ద ప్రాసెసే ఉంటుందన్నమాట. సో దీనివల్ల మనం మంచిగా క్లీన్ చేసుకోకపోతే ఏమవుతుందంటే దాంట్లో ఉండే చిన్న చిన్న ఫైన్ పార్టికల్స్ ఉంటాయి కదా, అవి మనం అది తెలియకుండా మన బాడీలోకి అయితే ఎంటర్ అయిపోతుంది. ఎందుకంటే మనం క్లీనింగ్ అనేది సరిగ్గా చేసుకోకపోవడం వల్ల. ఇప్పుడైతే నేను ఒక మంచి స్క్రబ్బర్ అయితే తీసుకొని దీన్ని ఎంత వీలైతే అంతసేపు మనం ఇలాగ స్క్రబ్ చేస్తూనే ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే దానిపై ఉన్న ఏమైనా చిన్న చిన్న ఫైన్ పార్టికల్స్ ఏమైనా ఉన్నట్లయితే అవి అయితే పోతాయి అండ్ బాగా స్మూత్గా రావడానికి యూజ్ అవుతుంది. ఈ రోల్ అనేది మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ కానీ చిన్న చిన్న రోటు పచ్చళ్ళు చేయడానికి చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలాంటిది ఒకటి తీసుకోవాలని చెప్పేసి. సో ఫైనల్లీ అయితే ఈరోజు తీసుకున్నాను. సో మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొత్తం నేను చాలాసేపు అయితే స్క్రబ్ చేసిన తర్వాత మీరు వాటర్ చూసినట్లయితే మనకి లైట్గా బ్లాక్ కలర్లా అనిపిస్తుంది కదా, అంటే దీనిపై ఉన్న డర్ట్ అంతా కూడా రిమూవ్ అయిపోయినట్టు ఒక మనకు ఒక సిగ్నల్ అనమాట. ఇప్పుడైతే నేను ఒక మెథడ్ అయితే చూపించబోతున్నాను, దీన్ని మనం ఎలా స్క్రబ్ చేసుకోవచ్చు అనేది. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఓక్ అనమాట. మనకి రైస్లో నుంచి మనకి ఓ పైన పొట్టు అనేది సెపరేట్ అవుతుంది కదా, ఆ ఓక్ అనేది తీసుకొచ్చి నేను దీంట్లో అయితే వేసి మనకి ఎంత వీలైతే అంతసేపు మనం అలా దాన్ని దంచుతూ ఉండాలి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా పాతకాలం వాళ్ళు చేసేవారు, ఇప్పుడైతే ఎవరు చేయట్లేదు. మనం ఇలాగ దంచుకుని దాన్ని రౌండ్గా తిప్పినట్లయితే ఆ ఎడ్జెస్ కూడా ఏమైనా కొంచెం షార్ప్నెస్ ఉంటే మనకి స్మూత్నెస్ అనేది యాడ్ అవుతుంది. ఇలాగ ఒక త్రీ టైమ్స్ అయినా సరే మనం ఇలాగ దంచుతూ మనం చుట్టూరు తిప్పుతూ ఉంటున్నట్లయితే మనకి లోపల అది సర్ఫేస్ అనేది స్మూత్గా ఉంటుందన్నమాట. ఇలాగ ఎంత వీలైతే అన్నిసార్లు మనం ఈ విధంగా అయితే దీంట్లో కూడా ఇంకా చాలా ప్రాసెస్ ఉంది. మీకు కావాలనుకుంటే షుగర్ వేసుకుని కూడా మనం స్క్రబ్ చేసుకోవచ్చు, లేదంటే బియ్యం కూడా వేసుకుని స్క్రబ్ చేసుకోవచ్చు అనమాట. సో నాకైతే నాకు నియర్ బై నాకు ఈ ఓక్ అనేది అవైలబుల్గా ఉంది. సో అందుకని నేను ఈ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. మీకు అవైలబుల్గా ఇది లేకపోతే మీరు షుగర్ వేసి అయినా మీరు స్క్రబ్ చేసుకోవచ్చు, లేదంటే బియ్యం కూడా వేసుకుని స్క్రబ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఈ విధంగా అయితే మంచిగాను స్క్రబ్ చేసేస్తున్నాను. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ రోల్ అనేది స్మూత్గా ఉండింది, మనకి చాలా కాలం మన్నిక వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే నేను మొత్తం కూడా స్క్రబ్ చేసుకుంటున్నాను. ఇలాగా ఒక త్రీ టైమ్స్ అయినా చేయాలి. ఫస్ట్ అయితే కొంచెం ఓకేసుకొని దాన్ని మళ్ళీ మనం ఇలా దంచుకొని దాని చుట్టూరు మనం ఇలా స్క్రబ్ చేసుకోవాలి. ఇలాగా కడుక్కొని మళ్ళీ ఇంకొకసారి అలాగనమాట. అంటే మ్యాక్సిమం ఒక త్రీ టైమ్స్ అయినా నేను చేశాను అనమాట. సో మీకు వీలైతే ఈ విధంగా అయితే చేసుకోండి. ఇంకేమి వేయలేదు నేను, ఓకో తప్ప ఇంకేమీ వేయలేదనమాట. ఈ విధంగా అయితే నాకు సరిపోయింది. స్మూత్నెస్ అనేది నాకు అర్థమైపోయింది అనమాట. ఈ విధంగా ఒక త్రీ టైమ్స్ నేను చేశాను, నాకు సరిపోయింది. ఈ రోల్ అనేది రోటు పచ్చళ్ళకి చాలా చాలా బాగుంటుంది కదా. సో అప్పట్లో అయితే మనకి ఇవే ఉండేవి. ఇప్పుడంటే ఈ టెక్నాలజీ పెరిగిపోయి మిక్సీలు, గ్రైండర్లు అని చాలా విధంగా వచ్చేసినాయి. అప్పట్లోని ఈ రోలు రోకలు అనేది చాలా ఫేమస్ అండి. మళ్ళీ మనకి రివర్స్ వస్తుందన్నమాట. సో మళ్ళీ ఇవే యూస్ చేస్తున్నారు అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. సో మీరు కూడా మీ ఏరియాలో ఇది దొరికితే కంపల్సరీ మీరు కూడా తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకొని వాడుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను మంచిగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇదే విధంగా ఒక త్రీ టైమ్స్ అయితే రిపీట్ చేసుకోవాలి. రిపీట్ చేసుకున్న తర్వాత మనకి ఇలాగ మంచిగా నేను క్లీన్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి నేను ఏం చేస్తానంటే ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి అండ్ కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసి నేను దంచుదామని అనుకుంటున్నాను. అంటే దంచిన తర్వాత మనకి కలర్ అయితే ఏమన్నా బ్లాక్నెస్ ఏమైనా వస్తుందా లేదా, లేదా క్లీన్గా ఉందనేది మనకి ఈ విధంగా అయితే తెలిసిపోతుంది. ఇప్పుడైతే నేను కొంచెం ఉప్పు, అల్లం, వెల్లుల్లి అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని మనం ఒకసారి దంచినట్లయితే, సో నాకు టూ త్రీ టైమ్స్ అయితే అలాగా ఫోర్స్గా దంచాను అంతే, స్మాష్ అయిపోయింది. సో మీరు చూసినట్లయితే నాకు క్లియర్గా ఉంది. సో ఎటువంటి కలర్ కూడా రాలేదు. అంటే మనకి ఇది యూస్ చేయడానికి రెడీ అయినట్టే. మనం ఈ టైంలోనే కొంచెం ఏమైనా బ్లాక్నెస్ యాడ్ అవుతే మళ్ళీ ఇంకోసారి స్క్రబ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలాగైతే నాకు మంచిగా క్లీన్గా అయిపోయింది కాబట్టి ఒకసారి మంచిగా ఆరిన తర్వాత ఒక టిప్ అయితే చెప్పబోతున్నాను. మనం కడిగిన ప్రతిసారి కూడా మనకి ఒరిజినల్ కలర్ అయితే ఇలాగే వస్తుందన్నమాట. సో దీన్ని మనం బ్లాక్గా రావాలి అనుకుంటే మనం మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పూర్తిగా ఆరిపోయిన తర్వాత మన కుకింగ్ ఆయిల్ మన ఇంట్లో ఏది ఉంటే అది మనం దీన్ని ఇలా అప్లై చేసేసి హోల్ లైట్ మనం వదిలేసి పక్కన అలా పెట్టుకున్నట్లయితే మనకి బ్లాక్గానే ఉంటుంది. ఇంకా కలర్ అనేది చేంజ్ అవ్వదు, ఎప్పటికీ కూడా చేంజ్ అవ్వదు అనమాట. మనం యూజ్ చేసుకున్న కడిగిన తర్వాత కూడా మనకి బ్లాక్గానే ఉంటుంది. సో ఈ విధంగా అయితే నేను మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలాగ మొత్తం ఆయిల్ అయితే యాడ్ చేసేసి హోమ్ లైట్ మనం పక్కన అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ డే యూజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే రోల్ అయితే క్లీన్ చేసుకోవాలండి. I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను. సో చూసిన ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరికీ షేర్ చేయండి. సో ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలని అందరు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను డెఫినెట్గా ట్రై చేస్తాను. So thank you so much for watching all my videos. Thank you all and love you all.